ప్రభువు నందు మిక్కిలి ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామములో ఇక్కడ కూడి ఉన్నటువంటి దేవుని బిడ్డ మీకు అందరికీ కూడా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని తప్పక మా మా ప్రార్థనలు ప్రతిదినం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అలాగే విశ్వాస వాక్కు అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షించుచున్నటువంటి ప్రియులైన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు. మీలో చాలామంది ఫోన్ కాల్ చేస్తున్నారు. అలాగే మీకోసం మేము ప్రార్థన చేస్తున్నాము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మంచిది ప్రియులారా, ఈ ధ్యాన కూటాలలో ప్రభువు మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. ఈరోజు ప్రసంగాంశం ఏమిటనగా యూదుల యొక్క ఏడు పండగల గురించి ఈరోజు ఒక పండగను గురించి మనము ధ్యానించబోతున్నాం. నిన్నటి దినాన్న యూదుల యొక్క క్యాలెండరీ, యూదుల యొక్క పన్నెండు నెలల గురించి మనము నేర్చుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేశాడు. గమనించండి, ఈ యొక్క యూదుల యొక్క ఏడు పండగలలో మొట్టమొదటి పండగ ఏంటో తెలుసా? పస్కా పండుగ. అందరూ చెప్పండి, ఈ పండుగ. చూడండి, ఈ పస్కా పండుగ గురించి తెలియని వారెవరు ఉండరు. ఎందుకో తెలుసా? ఈ పస్కా గురించి మనకు అర్థం కావాలంటే యూదుల యొక్క వారికి ఒక క్యాలెండర్ ఉంటుంది. అందుకే నేను ప్రత్యేకంగా నేను ఆ పన్నెండు నెలల గురించి చెప్పడానికి గల కారణం అదే. ఆ క్యాలెండర్లో ఉన్నటువంటి నియమాల ప్రకారంగా వీళ్ళు ఏం చేస్తారంటే ఈ పండగ జరుపుకుంటారు. ఈ పండగకి ప్రియులరా, యూదులకి అంటే ఇస్రాయేలీలకి క్రీస్తుకు పూర్వం ఏమంటే మూడు వందల ఐదు సంవత్సరాల క్రితమే మోషే గారి ద్వారా, అంటే అత్యంత పురాతనమైన చరిత్ర కలిగిన పండగగా దీన్ని చరిత్రలో లిఖించబడ్డది. ఇంతకీ దేవుని బిడ్డలారా, ఈ పండగ ఆచరించడానికి గల కారణం ఏమిటి? ఎందుకు ఈ ఈ ఈ యొక్క పస్కా పండుగను ఆచరిస్తారు అంటే, ఇశ్రాయేలీల ప్రజలను దేవుడు ఐగుప్తు నుండి విమోచించబడి బయలుదేరిన రోజున జ్ఞాపకం చేసుకొనుచు వారు బయలుదేరినప్పుడు, అంటే ఎక్కడి నుంచి బయలుదేరినప్పుడు? ఐగుప్తు నుండి బయలుదేరినప్పుడు దేవుడు విమోచించాడు, దేవుడు తీసుకొచ్చాడు అని ప్రియులారా, మొట్టమొదటి రీజన్ ఏంటంటే దేవుడు ఐగుప్తు నుండి విడుదల చేశాడు అని గుర్తుగా ఈ పస్కాను ప్రారంభించారు. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, మీరు గమనించాలి. అంటే ఇది ఒక చారిత్రాత్మకమైన విషయం. ఒక పండగను వారు ఆచరించారంటే దాని వెనకాల ఆత్మీయమైన గూఢార్థమైన సంగతి ఉంది. అయితే ప్రియులారా, వీరు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇశ్రాయేలీలు ఐగుప్తు యొక్క బానిసత్వంలో బ్రతికారు. ఎన్ని సంవత్సరాలండి? నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇస్రాయేలీలు ఏమండి ఐగుప్తు యొక్క బానిసత్వపు సంఖ్యల కింద బ్రతికారు. మోషే అంతటువంటి మహానాయకుని దేవుడు ఎన్నుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ చరిత్ర అంతా మనకు తెలుసు ప్రియులారా. మరి ఆయన ఇశ్రాయేలీలలో ఏమండి ఆ ప్రియులారా, ఐగుప్తు దేశంలో మోషే గారు అనేక అద్భుతాలు చేశారండి. ఏమండి చివరగా ప్రియులారా, వీళ్ళని ఐగుప్తు నుండి విడిపించి తనతో కూడా పంపించకపోతే ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి జ్యేష్ఠులందరూ కూడా సం సంహారకుడు వచ్చి చంపేస్తాడు. అయితే ప్రియులారా గమనించండి, అయితే ఇశ్రాయేలీలు కూడా ఐగుప్తు దేశంలో ఉన్నారు కాబట్టి దేవుడు ఏమన్నాడు తెలుసా? దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు ఏమన్నాడు అనే దాని దేవుని వాక్యంలో నుంచి కొన్ని సంగతులు మనం చదువుకుందాం. నిర్గమకాండము పన్నెండో అధ్యాయం పన్నెండో అధ్యాయం ప్రియులారా పదకొండో వాక్యాన్ని మనం చదువుదాం.
మీరు దానిని తినవలసిన దినమేమనగా, నీ నడుము కట్టుకొని, నీ చెప్పులు తొడుగుకొని, నీ కర్రను చేత పట్టుకొని త్వరపడుచు దాన్ని తినవలెను.
అది యెహోవాకు పస్కా బలి.
ఆ రాత్రి నీవు ఐగుప్తు దేశమందు సంచరించి
ఆ రాత్రి ఐగుప్తు దేశమంతటా సంచరించి
ఐగుప్తు దేశమందుల మనుషుల్లో గాని జంతువుల్లోనే గాని మొదటి సంతతి యందు హతము చేసి ఐగుప్తు దేవతలను అందరికీ తీర్పు తీర్చెదను.
ఓకే
నేను యెహోవాను. మీరున్న ఇండ్ల మీద ఆ రక్తం మీకు గుర్తుగా ఉండును. నేను ఆ రక్తమును చూచి మిమ్మల్ని నశింపచేయక దాటిపోయేదను.
ఓకే
నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు.
చూడండి దేవుని జనాంగమా, మీకు అర్థమవుతుంది. ఒక నిర్దోషమైన మేకను తీసుకోవాలి, లేదా నిర్దోషమైన గొర్రెను కానీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వారు దానిని ఒక ఏడాది దానిని తీసుకుని పదమూడో దినం వరకు దానిని మేపి ఎటువంటి కలంకము లేని దానిగా పరీక్షించి, పిల్లరా వీరు పద్నాలుగో దినమున, ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఇది రెండో రీజన్ ఏంటంటే మొదటి నెలలో పద్నాలుగో దినాన ఇది ప్రారంభమవుతుంది. మొట్టమొదటిగా ఈ పస్కా పండుగ ఎందుకు ఆచరిస్తారంటే దేవుడు ఐగుప్తు నుండి వారిని విడుదల చేసినందుకు. అందరూ తలలు పైకెత్తిన వంక చూడండి. దేవుడు ఐగుప్తు యొక్క బానిసత్వం నుంచి దేవుడు వారిని విడుదల చేసిన సందర్భముగా ఇక్కడ ఒక నిర్దోషమైన మేకను తీసుకుంటాడు. తీసుకుని దాని ఎముకలు విరగకుండా దాన్ని వధించాలి. ఆ వధించిన జంతువు యొక్క రక్తాన్ని ఏం చేయాలండి? రెండు నిలప కమ్ములకు పైన అడ్డ కమ్ముకు రక్తాన్ని రక్తాన్ని గుర్తు వేయాలి. రెండు నిలప కమ్ములకు పైన అడ్డ కమ్ముకి వేయాలి. మీరు అడగచ్చు, ఏ ఏ సంహారకుడు వచ్చినప్పుడు ఏ ఇంటికైతే ఆ గుర్తు ఉంటుందో ఆ దానిని దాటిపోతాడు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. గట్టిగా చెప్పండి. సంహారకుడు ఏమవుతాడండి? ఆ ఆ రెండు నిలప కమ్ములకు పైన అడ్డ కమ్ముకి ఆ యొక్క రక్తము గుర్తు ఉంటే సంహారకుడు దానిని దాటిపోతాడు. ఆ రోజు ప్రియులరా ఏమండి పస్కా పశువును ఏమండి బలిగా అర్పించారు. ఇది ప్రతి ఒక్కరూ కూడా దయచేసి మనము తెలుసుకోవలసిన విషయం. ఇంతకీ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క పండగల గురించి మనం నేర్చుకోపోవడానికి గల కారణం ఏమిటంటే, చివరిలో ఎండింగ్లో నేను ఈ పస్కా పండుగ ఏమిటి అనేది మనం చేయాలా అక్కర్లేదా అనేది నేను చివరిలో కంక్లూజన్ ఇస్తాను, చాలా క్లియర్గా మీకు చెప్తాను. అయితే ఇప్పుడు వాడు ఎముకలు ఇరవకుండా దాన్ని వధించాలి. వధించిన జంతువు యొక్క రక్తాన్ని ఆ నిలపకమ్ములకు అడ్డకమ్ములకు వాటిని రాయాలి. సంహారకుడు దాన్ని దాటిపోతాడు. ఏ ద్వార బంధాలకైతే రాయబడదో, ఏ ద్వార బంధానికైతే రక్తం గుర్తుండదో, సంహారకుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠుడు, వాళ్ళు ఏమన్నా మగవాళ్ళకు కానివ్వండి, ఆడవారే కానివ్వండి, లేదా జంతువుల్లో కానివ్వండి, జ్యేష్ఠమైనది ఏదైనా, ప్రథమ సంతానము ఏదైనా అది ఏమవుతుందో తెలుసా? సంహారము చేయబడుతుంది, అంటే చంపబడతారు. ఇది చాలా క్లియర్గా రాయబడింది. ఇప్పుడు మొట్టమొదటిగా దేవుడు ఐగుప్తు నుండి విడుదల చేసిన గుర్తుగా ఈ ఇశ్రాయేలీలు మొట్టమొదటిగా ఈ యొక్క పస్కా పండుగను ఆచరించారు. అలాగా ఈ పస్కా పండుగ అనేది ప్రారంభమైంది దేవుని బిడ్డలారా.
అయితే నేను దేవుని వాక్యంలోనికి వెళ్ళబోతున్నాను. రెండవది ఏంటంటే ఈ పండగ యొక్క నియమాల గురించి నేను మీకు చెప్తాను. రెండవ పాయింట్ ఏంటంటే, ఇది మొట్టమొదటి నెల అనగా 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 నీసాను లేదా అబీబు అను మొదటి నెల పద్నాలుగో తారీఖున, ఎన్నో తారీఖు? పద్నాలుగో తారీఖున అంటే ఏప్రిల్ నెల వస్తుంది, వారు పండగను ఆచరించారు. మీరు గమనించాలి, దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి సంఖ్యాకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం పదహారో వాక్యాన్ని మనం చదువుదాం.
మొదటి నెల పద్నాలుగో దినము
ఏంటంటే మొదటి నెల పద్నాలుగో దినమందు యెహోవాకు పస్కా పండుగ, ఆ నెల పదునైదో దినము పండుగ జరుగును.
పద్నాలుగో దినము యెహోవాకు పస్కా పండుగ. ఆ నెల పద్నాలుగు పండుగ జరుగు. ఏడు దినములు కొమ్మెర పక్షి.
Okay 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 so ఇది మొదటి నెల అంటే నీసాను మాసము పద్నాలుగో తేదీన ఈ పస్కా పం ఈ పస్కా పండుగ ప్రారంభమవుతుంది. చాలా క్లియర్గా స్పష్టంగా ఇక్కడ రాయించాడు. ఏంటంటే మొదటి నెల పద్నాలుగో దినం యెహోవాకు ఏంటంట పస్కా పండుగట. గమనించాలి, ఇప్పుడు యేసు ప్రభువారు ఎక్కడ ఉన్నా కూడా ఈ పస్కా పండుగకు ఆచరించడానికి ఎక్కడికి వచ్చేవాడు తెలుసా? యెరూషలేములోనికి వచ్చేవాడు. నేనంటాను యేసు ప్రభువే కాదండి, ప్రపంచంలో చెదిరి ఉన్న యూదుడు ఎవడైనా సరే పస్కా పండుగ వచ్చిందంటే వాడు ఎక్కడికి రావాలి? యెరూషలేమునకు రావాలి. ఎందుకంటే యేసు ప్రభువారు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా పస్కా పండుగ వస్తుంది అంటే ఆయన ఎక్కడికి వచ్చేవాడు తెలుసా? యెరూషలేమునకు వచ్చేవాడు. గమనించండి ప్రియులారా, ఈ యొక్క మొదటి నెలలో ఈ యొక్క పద్నాలుగో తేదీన ఈ పండగ ప్రారంభమవుతుంది. సరే, ఈ పండగ ప్రారంభమవుతుంది, దీని నియమాలు ఏంటి, విధి విధానం ఏంటి అనేది కొంచెం స్పష్టంగా నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. యాక్చువల్గా ఇది ఎన్ని దినాలు జరుగుతున్నాయంటే ఏడు రోజులే, కానీ సుమారుగా ఇది ఎనిమిది రోజులని. విచిత్రం ఎనిమిది రోజులు ఎందుకంటే వీళ్ళు ప్రారంభించింది మొట్టమొదటి దినం విశ్రాంతి దినం వచ్చింది. విశ్రాంతి దినము అంటే అర్థం ఏమిటి? శనివారం. గమనించండి, ఈ పస్కా పండుగ వచ్చినప్పుడు వీళ్ళకి రెండు విశ్రాంతి దినాలు వస్తాయి. ఈ యొక్క పస్కా పండుగ ఇక్కడ చూద్దాం ఒకసారి, ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మనం చూసినప్పుడు, సరే లేవీయకాండంకి వద్దాం.
లేవియాకాండం ఇరవై మూడో అధ్యాయం, లేవియాకాండము ఇరవై మూడో అధ్యాయం, దయచేసి రెండో వాక్యం నుంచి మనం చదువుదాం.
ఇశ్రాయేలు దేశంలో చాటింపవలసిన యెహోవా నియమ నియామక కాలములు ఇవే.
ఇవి ఆ కాలమున పరిశుద్ధ సంఘముగా మనము కూడవలెను.
ఆ నియామక కాలం
ఆ నియామక కాలాలు ఇవే.
ఆరు
ఆరు దినాలు పని చేయాలి.
వారం ఏడవ దినము విశ్రాంతి దినము.
వారం వారము ఏడో దినము విశ్రాంతి దినము, అది పరిశుద్ధ దినము, చేయకూడదు.
నీ సమస్త నివాసముల యందు యెహోవా నియమించిన విశ్రాంతి దినము.
ఓకే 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 అయితే నేను మీకు క్లియర్గా చెప్తున్నాను, వినండి. మొట్టమొదటిగా ఈ పస్కా పండుగ ఐగుప్తు నుండి దేవుడు విడుదల చేసినందుకు వీళ్ళు ఈ పస్కా పండుగ ఆచరిస్తున్నారు. నెంబర్ టూ, ఈ పస్కా పండుగ మొదటి నెల అనగా నీసాను మాసము పద్నాలుగో తేదీన ఈ యొక్క పస్కా పండుగ ప్రారంభించబడుతుంది. మూడవది ఏమిటంటే ఈ పస్కా పండుగ సుమారుగా ఎన్ని రోజులంటే ఎనిమిది రోజుల పాటు జరుగుతుంది. ఎన్ని రోజులండి? సుమారుగా ఎనిమిది రోజులు. ఎనిమిది రోజులు ఎలాగంటే వారు విశ్రాంతి దినము అనగా శనివారం, మీకు క్లియర్గా చెప్తున్నాను, శనివారం వీరు పరిశుద్ధ సంఘంగా కూడుకున్నారు. ఆ రోజు ఏంటంటే ఫుల్ ఫాస్టింగ్. వాళ్ళు విశ్రాంతి దినాన్ని అంత కఠినంగా వారు ఆచరిస్తారు. మరి ఆడింటికి చుట్ట వచ్చినా మరి ఆడికి ఉపవాసమే. ఆడింటికి చుట్ట వచ్చినా ఎవరు వచ్చినా ఏంటి చెప్పండి? ఉపవాసమే. వాడు కూడా వచ్చేయాలంతే. అంత నిష్టగా ఆ మొదటి దినాన, అంటే అది విశ్రాంతి దినమే. ఒక విచిత్రం ఏంటో తెలుసా? పస్కా పండుగలోనే రెండు విశ్రాంతి దినాలు వస్తాయి. దీన్ని నోటిఫై చేయాలి. ఏంటంటే బాబు గొడవ ఏంటంటే వాళ్ళు పరిశుద్ధంగా కూడుకున్నారంటే ఉపవాసం అంటే మనకులాగా ఏమండి పాత్రి ఇడ్లీ ఇంటికాడెట్టి వచ్చి చిరక్త వేజే వెళ్ళిన తర్వాత తిని అలా కుదరదు. ఇంకా అసలు పొయ్యే విశ్రాంతి దినం అంటే పొయ్యే వెలిగించకూడదు, పొయ్యే ఎలగదు. మీరు అమాయకంగా చూడకండి. మరి సంటి పిల్లలు ఉంటే ఎలాగంటే, సంటి పిల్లలు ఉంటే ఎలాగ శనివారం శుక్రవారం ఉన్నదే ఏదైనా ఉంటే తింటారు వాళ్ళు. కఠినాత్ములైతే కొంతమంది చంటి పిల్లలు కూడా విశ్రాంతి అంటే విశ్రాంతి, సంబాతు, అంత నియమనిష్టలుగా ఉంటాయి. మొదటి దినం విశ్రాంతి దినము, దాన్ని లెక్క పెట్టుకొని మరుసటి దినం నుంచి చూస్తే ఏడో దినం మళ్ళీ వీళ్ళకి విశ్రాంతి వస్తుంది. ఇది రెగ్యులర్గా వచ్చే విశ్రాంతి దినాలు కావు, కేవలం పండగ సమయంలో వచ్చే విశ్రాంతి దినాలు.
అంటే మొదటి దినం నుంచి ఏడో దినం లెక్కేస్తే అది మళ్ళీ వీళ్ళు విశ్రాంతి దినం. విచిత్రం ఏంటంటే ఈ పండగలు వీళ్ళు రెండు దినాలు ఉపవాసంతో సబ్బాతును ఆచరిస్తారు, విశ్రాంతి దినాన్ని ఆచరిస్తే ఆరు దినాలు వీళ్ళు ఏం చేయాలంటే పొంగని రొట్టెలు తినాలి. అయితే నేను తర్వాత పాయింట్ వేజ్గా చెప్తాను, మీకు అర్థం కావడం చాలా స్పష్టంగా క్లియర్గా నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. అయితే నా ప్రియులారా గమనించండి, అయితే వారములో ఒక విశ్రాంతి వస్తుంది, కానీ ఈ పస్కా పండుగ ఆచరించేటప్పుడు రెండు విశ్రాంతి దినాలు వస్తాయి. అందులో మొట్టమొదటి దినము రోజు అది విశ్రాంతి దినము. వారు ఎలాగ కూడాలి అంటే పరిశుద్ధ సంఘముగా కూడాలి, పరిశుద్ధ సంఘంగా కూడాలి. ఇది ఖచ్చితం. అంటే పరిశుద్ధం అంటే ఏమిటి? వాళ్ళు పరిశుద్ధం అంటే ఏంటి? వాళ్ళ ఆలోచనలు తలంపులు పరిశుద్ధపరచబడాలి, తన్ను తాను పరిశుద్ధపరచుకోవాలి. ఏమండి, ఏ విధమైన అపవిత్రత, ఏ విధమైన ఈ ఈ కార్యకలాపాలు ఏది కూడా చేయడానికి వీలు లేదు. వారు తమ్మును తాము పరిశుద్ధ సంఘంగా కూడుకున్నారంటే ఇంకా గుళ్ళోకి వచ్చిన తర్వాత ఇల్లాశ, మొగుడాశ, పిల్లలాశ, వంటాశ, పెంటాశ ఇవేం ఉండదు. ఇంకా వాళ్ళు పరిశుద్ధ సంఘంగా కూడుకున్నారంటే ఇంక ఇటుగాని అటుగాని తిప్పరు, ధ్యానంలోనే ఉంటారు. వారు పరిశుద్ధ సంఘంగా కూడుకుంటారు. మొదటి దినం పరిశుద్ధ సంఘంగా ఉపవాసంతో కూడుకుని ప్రారంభించి తర్వాత దినం ఏమిటంటే ఆదివారము నుంచి ప్రారంభమవుతుంది. ఆదివారము నుంచి ఎన్ని దినాలు అంటే వీరు ఆరు దినాలు. అర్థమవుతుందండి. ఇక్కడ లేవియాకాండం ఇరవై మూడో అధ్యాయంలో ఆరు దినాలు అంటే ఇంకో మాట చెప్తాను, ఇంకో మాట చెప్తాను. అదేంటంటే మొదటి దినమైన విశ్రాంతి దినాన్న పని చెయ్యకూడదు. మిగిలిన ఆరు రోజులు పని చేసుకోవచ్చు. చివరి రోజు ఏడో రోజు కూడా జీవనోపాధి అయిన ఏ పని చెయ్యకూడదు. ఎంత క్లియర్గా రాశాడండి. చెప్పండి మనోళ్ళు, విశ్రాంతి దినం వస్తే తెల్లవారుజామున ఆరాధనకు వచ్చేసి పగల ఆరాధన ఎగ్గొట్టే పెద్ద మనుషులు లేరా? ఫంక్షన్ అని చెప్పేసి గుడి ఎగ్గొట్టే పెద్ద మనుషులు లేరా చాలామంది? మరి ఆశీర్వాదాలు మేలు చేసేయాలంటే ఎలా చేస్తాడు దేవుడు? చెప్పుతున్న ప్రతి విషయాన్ని అర్థం చేసుకుంటే స్టెప్ బై స్టెప్ని ధ్యానించి చెప్తున్నాను. ఒకటి, ఐగుప్తు నుండి విడుదల చేసిన సందర్భంగా ఈ పస్కా పండుగను ఆచరిస్తున్నారు. రెండవదిగా ఇది నీసాను మాసం అంటే మొదటి నెల పద్నాలుగో తేదీన ఈ పండగను ప్రారంభిస్తున్నారు. ఏ మూడవదిగా ఈ ఈ ఈ ఈ పండగ ఎన్ని రోజులు? సుమారుగా ఏ ఏడు దినాలు అంటే ఎనిమిది దినాలు.
ఎనిమిది దినాలు ఎలాగంటే, ప్రారంభ మొదటి దినము పరిశుద్ధ సంఘంగా కూడిన తర్వాత నుంచి స్టార్టింగ్. ఇది చాలా నోటిఫై చేయాలి. ఏమండి, వీరు దేవుని సంగమా, దేవుని బిడ్డలారా గమనించండి, ఎనిమిది దినాలలో రెండు దినాలు వీరు ఉపవాసంతోనే ఉంటారు, ఉపవాసంతోనే కూడుకుంటారు. మూడవది ఏంటంటే, వీళ్ళు ఈ ఎనిమిది దినాలు వేసుకోండి, ఎనిమిది దినాలు జరుగుతుంది. అయ్యి బాబు, ఎనిమిది దినాలు అంటే ఎలాగండి బాబు, ఏదో ఒక రోజు అంటే రెండు రోజులు అంటే, అంటే ఈ ఎనిమిది రోజుల్లో రెండు రోజులు పూర్తిగా వీళ్ళు ఉన్న ఆరు దినాలు ఎలాగంటే వీరు పని చేసుకోవచ్చు. పని చేసుకుంటూ పస్కాని ఏం చేస్తారు? ఆచరిస్తారు. ఇది అత్యంత కీలకం. ఇది నాలుగో విషయం. అది నాలుగో విషయంలోనికి వెళ్ళకముందు మూడో విషయాన్ని కంక్లూడ్ చేస్తాను. మీరు అడగొచ్చు, ఏంటండి బాబు ఈ పండగ ఏంటండి, ఎనిమిది దినాలు ఏంటండి? ఏ మనోళ్ళు పది రోజులు చేయలేదా? పండగ అంటే మన వాళ్ళకి ఏంటంటే పిండి వంటలు, కొత్త బట్టలు, ఇది బుర్ర ఈ పండగ అనగా అనేది. బాబు పస్కా పండుగ అంటే అలా కాదు, ఎనిమిది రోజులు రెండు రోజులు ఉపవాసం, ఆరు రోజులు వీళ్ళు పని చేసుకోవచ్చు. అర్థమవుతుందా? పండగ అంటే పిండి వంటలు, గుమ్మగుమ్మలాడి గలగలలాడి, స్వేచ్ఛ తిరగడానికి, అచ్చోసు ఆంబోతులు తిరగడానికి పండగ అంటే కుదరదు ఇక్కడ. ఏ రక్తం ఏ చేయి, దీనికి ఒక నియమం ఉంది, ఒక సిస్టమ్ ఉంది. మూడవదిగా ఇది ఎనిమిది రోజులు ఈ పండగ సుమారుగా, సుమారు అని అంటున్నాను, అయితే ఏడు రోజులు లెక్క, కానీ సుమారుగా ఎనిమిది దినాలు, ఎనిమిది దినాలు ఈ పండగను వీళ్ళు ఆచరిస్తారు. నాలుగవదిగా దీన్ని ఎలాగా వాళ్ళు ఆచరిస్తారంటే, మొట్టమొదటి రోజు పని చేయరు, మిగిలిన ఆరు రోజులు చూద్దాం ఒకసారి. ఆరు దినాలు నువ్వు పని చేయాలి. లేవీయకాండం ఇరవై మూడో అధ్యాయం మూడో వాక్యంలో ఆరు దినాలు నువ్వు పని చేయాలి. వారం వారం అంటే ఏడవ దినం ఏంటి? విశ్రాంతి దినం. ఆ రోజున పని చేయకూడదు. మరి ఈ ఆరు దినాలు ఎలాగండి అని గనక నువ్వు గమనించినట్లయితే, ఈ ఆరు దినాలను పని చేసుకుంటూ వీరు అంటే పగల పని చేసుకుంటారు, రాత్రికి ఇప్పుడు చూడండి మనకి పగల పని చేసుకున్నప్పుడు ఏంటి, అమ్మ వినాలి, చాలా స్పష్టంగా క్లియర్గా చెప్తున్నాను వినండి. ఈ ఆరు దినాలు వీరు పని చేసుకుంటూ సాయంకాలం వచ్చేటప్పటికి ఎక్కడికండి, ఏమండో పస్కాను ఆచరించాలి నియమం అది. వారు దేవుడు ఒక నియమాన్ని దేవుడు వారికి ఏర్పాటు చేశాడు. ఆరు దినాలు నువ్వేం చేయాలి? పని చేసుకోవాలి. పగలంతా పని చేయడం, రేత్రంతా మాట్లాడతలేదు. రేత్రంతా పస్కాను ఆచరించాలి ఖచ్చితంగా. దేవుడు దేవుడు ఏర్పరిచిన నియమం అండి. ఆ నియమం ప్రకారంగా ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలంటే అది ఆచరించి ఖచ్చితంగా చేయాలి, నేర్చుకోవాలి మనం. ఒక మాట చెప్తాను వినండి, అలా కట్టడంటే కట్టడు సార్. ఈ రోజున ప్రపంచంలో ఇజ్రాయేలీలందరికీ ఎవడైనా ఉన్నది తక్కువ మందే. అబ్బాయి భయపడవద్దు. వాళ్ళ దగ్గర ఉన్న టెక్నాలజీ ఎవరి దగ్గరైనా ఉందా చెప్పండి? వ్యవసాయంలో టెక్నాలజీ ఈరోజు ప్రపంచమే ఉన్న కోత దేశానికి భయపడుతుంది. కారణం ఏంటి అనుకుంటున్నారు? ఏమంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీ కానీ, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సోర్సెస్ కానీ ఈరోజు మనం నేర్చుకోవాలి. వాళ్ళంత నిష్టగా వాళ్ళు అలాగుంటారు దేవుని ఆరాధించట్లో కానీ ఎలా పడితే అలాగుంటారు. మనకులేక తలతక్కేవారాలు ఉండవు. అలాగే నిష్ట అంటే నిష్ట, చెయ్యాలంటే చెయ్యాలి, నియమం అది. వాళ్ళకి తరతరములకు ఇదే కట్టడ. ఎలా పడితే అలాగా పండగంటే దాన్ని చేసేసి పబ్లిసిటీ చేసి వ్యవహారం చేసి గత్రాలు అది ఏం ఉండదు. దేవుడు నియమించిన నియమము ప్రకారంగా చేయాలి. మరి అబ్బాయి, నాలుగో నియమం ఏమిటంటే నువ్వు ఆరు దినాలు నువ్వు పని చేసుకుంటూ పస్కాను ఆచరించాలి. మొదటి దినము అది విశ్రాంతి దినము, దాన్ని నువ్వు జీవనోపాధి అయిన పని చెయ్యకూడదు. చివరి రోజు అయినటువంటి ఏడవ దినం అది ఏంటండి? అది విశ్రాంతి దినము. చూడండి, అది పరిశుద్ధ సంఘపు దినము, అందులో మీరు ఏ పని చేయకూడదు. మీలో సమస్త నివాసులందు అది యెహోవా నియమించిన విశ్రాంతి దినము. దేవునికి స్తోత్రం కలుగును. చెప్పండి గట్టిగా హల్లెలూయా. చూడండి పిల్లరా, మనం కిందకి మనం చదువుదాం. నాలుగో వచనం ఐదో వచనం చదువుదాం. మొదటి నెల పద్నాలుగో దినం సాయంకాలమందు.
పస్కా పండుగ జరుగును.
ఓకే, గమనించండి, పద్నాలుగో దినం మొదటి దినం. ఆ నెల పదినైదో దినము పొంగని రొట్టుల దినం.
స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు స్తోత్రాలు. రాత్రి ప్రభా నీ దాసులో నిలువు పెట్టుకుని ప్రభా నీ వాక్యము ద్వారా నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా పస్కా గురించి ప్రభా వివరణ అయ్యా మీరు మాకు అనుగ్రహించి నేర్పించినందుకు వందనాలు ప్రభా. అయ్యా నాయన, పాత నిబంధన కాలములో తండ్రి ఇశ్రాయేలీలను ఐగుప్తు దాస్యము నుండి విడిపించి ప్రభా పస్కా బలిని వారు ఆచరించారు ప్రభా, నీకు వందనాలు. అయ్యా మరి నాయనా నీకు స్తోత్రములు తండ్రి. దాన్ని ఎలా ఆచరించాలో, పరిశుద్ధ సంఘముగా ఎలా కూడుకోవాలో నాయనా నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. ఏమి చేయాలో ఏమి చేయకూడదో ప్రభా అయ్యా నాయనా సమస్తము కూడా ప్రభా నాయనా నీ లేఖనాల ద్వారా వారికి తెలియజేసావు తండ్రి. అయ్యా పరిశుద్ధ దినముగా సంఘముగా కూడుకోవాలని ప్రభా నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. ఎలాగ ఆచరించాలో ప్రభా అయ్యా పొంగని రొట్టెలతో నాయనా వారు భుజించాలని ప్రభా మీరు మాట్లాడారు తండ్రి, నీకు స్తోత్రాలు. నూతన నిబంధనలోనికి వచ్చేటప్పటికి ప్రభా యేసయ్యా నీకు వందనాలు. మా కొరకే నీవు పస్కా బలిగా నాయన బలి పశువుగా ప్రభా నీవు మారావని ప్రభా మా కొరకు అప్పగించబడ్డావని నాయన కాలం పరిపూర్ణమైనప్పుడు కుమారుడుగా మీరు అనుగ్రహించబడ్డారని అయ్యా ధర్మశాస్త్రం ఒక పొల్లైన ఒక అక్షరమైనా పోకుండా నాయన ధర్మశాస్త్రానికి లోబడి వాటిని నెరవేర్చావని ప్రభా నీ వాక్యము ద్వారా ఇంతవరకు మీరు మాతో మాట్లాడారు. అయ్యా నాయన నీ శరీరమే మాకు రొట్టెగా చేసి అయ్యా నీ రక్తమే ప్రభా నీకు స్తోత్రాలు మాకు ద్రాక్షారసముగా చేసి ప్రభా అయ్యా నాయన మా పాపపు దాస్యము నుండి మమ్మలను విడిపించడానికి అయ్యా నాయన పస్కా బలిగా నాయన బలి పశువుగా నీవు మారావు తండ్రి, నీకు వందనాలు. యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఇశ్రాయేలీల ప్రజలను ప్రభా ఐగుప్తు దాస్యము నుండి విడిపించావు నాయన. అయ్యా ఏ గమ్ము ఏ గుమ్మం మీద ప్రభా నీ యొక్క రక్తము ప్రోక్షించబడిందో, ఆ నిలువ కమ్మి మీద అడ్డ కమ్మి మీద నీ పరిశుద్ధ రక్తము ప్రోక్షించబడిందో, వధించబడిన నా ప్రభా అక్కడ రక్తము ప్రోక్షించబడిందో సంహారము నుండి ఆ కుటుంబాలను నాయనా నా తండ్రిని విడిపించి రక్షించావు ప్రభా, నీకు వందనాలు. అలాగే నాయనా నీకు స్తోత్రములు తండ్రి. ఎవరైతే మారు మనసు పొంది ప్రభువా అయ్యా నాయనా నా తండ్రి నీకు స్తోత్రాలు రక్షించబడతారో ప్రభువా వారిని ప్రభువా సంహారము నుండి నీవు విడిపించు నాయనా. అయ్యా పాపపు దాస్యము నుండి విడిపించు తండ్రి, నీకు వందనాలు. నీ రాజ్యానికి నాయన వారసులుగా, నిజమైన వారసులుగా ప్రభువా నీ యొక్క బలి ద్వారా మీరు మాకు అనుగ్రహించినందులకే వందనాలు ప్రభువా. అయ్యా ఎంత గొప్ప నాయనా నా తండ్రి పస్కా బలిగా నాయనా నీవు మా కొరకు మారావు ప్రభువా, నీకు స్తోత్రాలు. నిన్ను నీవే మా కొరకు అప్పగించుకున్నావు నాయనా. వదకు తేబడిన గొర్రె పిల్లవలే నాయనా మీరు మా కొరకు వధించబడ్డారు తండ్రి, నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా మమ్ములను వారసులుగా చేయటానికి ప్రభువా అయ్యా నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీ శరీరాన్ని తింటున్న మేము ప్రభువా, నీ రక్తాన్ని తీసుకుంటున్న మేము ప్రభువా, అయ్యా ప్రతి క్షణము నిన్ను జ్ఞాపకం చేసుకోవాలని మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు. ఈ రాత్రి విత్తబడిన మాటలు ప్రభువా నాయనా నా తండ్రి నీకు స్తోత్రాలు. దైవాత్మ చేత నింపబడి, పరిశుద్ధాత్మ చేత నింపబడి, ఆత్మ సంబంధమైన జ్ఞానము కలిగి ప్రభువా వాటిని ప్రభువా మేము నేర్చుకుని వాటిని అనుసరించి ప్రభువా నీలో ముందుకు కొనసాగటానికి నీ కృప దయచేయండి. విత్తబడిన మాటలు మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయండి. కూడా వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున దయతో జ్ఞాపకం చేసుకుని సమస్త ఘనత మహిమ ప్రభావములు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నామా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలారా ఇక్కడ కూడిన ఎల్లరకును వాక్యముని బిడ్డలకు సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్, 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 ఆమేన్.